గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తుంటాయి. వీటినే సంచారం చేయటం అని కూడా అంటారు. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశులకు శుభ పరిణామాలు, మరికొన్ని రాశులకు అశుభ పరిణామాలు ఎదురవుతాయి. డబ్బుకు అధిపతి అయిన కుబేరుడికి ఇష్టమైన కొన్ని రాశులు ఉన్నాయి. ఆయన అనుగ్రహం వల్ల కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం ఉంది. ఆ రాశుల వివరాలను తెలుసుకుందాం. మకర రాశి. కుబేరుడి అనుగ్రహం వల్ల వీరు ఎప్పుడూ అద్భుతమైన తెలివితేటలతో విరాజిల్లుతుంటారు. అంతేకాకుండా సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు కలుగుతాయి. గతం నుంచి వేధిస్తున్న సమస్యలు ఈ సమయంలోనే తొలగిపోతాయి. ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. అందుకు అదృష్టం తోడుంటుంది. పని చేయటం కోసం అద్భుతమైన సంకల్పంతో ఉండటం వల్ల పని పూర్తవటంతో పాటు డబ్బు కూడా సంపాదిస్తారు. కుంభరాశి. ఈ రాశి వారికి కుబేరుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వ్యాపారాలు చేసే వారికి ఊహించని విజయాలు అందుకుంటారు. వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి పని తలపెట్టినా విజయాలు సాధిస్తారు. కుబేరుడి అనుగ్రహం ఉండటం వల్ల వీరికి అదృష్టం తోడుండి అన్ని పనుల్లో సులువుగా విజయం దక్కుతుంది. వ్యక్తిగత జీవితంలో ఎదురవుతున్న సమస్యలను సులువుగా పరిష్కరించుకుంటారు. అలాగే జీవితంలో ఎటువంటి సమస్యలు రావు. కర్కాటక రాశి. వీరికి అంతా శుభమే జరుగుతుంది. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం కలుగుతుంది. అన్ని పనులు సులువుగా చేస్తారు. పని పూర్తి చేయటంలో వీరు ఎంతో నేర్పరులు. ఉద్యోగస్తులకు కార్పొరేట్ కంపెనీల నుంచి అవకాశాలు తలుపు తడతాయి. వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా విజయాన్ని కైవసం చేసుకుంటారు. అంతేకాకుండా ఊహించని రీతిలో లాభాలు పొందుతారు. వీరికున్న ఆర్థిక సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.